నమస్తే, welcome to R T V. నేను మురళీకృష్ణ. మనం ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా మొట్టమొదటిగా పూజించేది వినాయకుడిని. వినాయకుడి పూజతో ప్రారంభించిన ఏ కార్యక్రమం అయినా వెనుతిరిగి చూడకుండా నిర్విఘ్నంగా నిరాటంకంగా కొనసాగిపోతుంది. అందుకనే ప్రతి వాళ్ళు కూడా వినాయకుడి గుడి వినాయకుడి గుడికి వెళ్ళటం కానీ, వినాయక వ్రతం చేసుకోవడం కానీ, వినాయక పూజ చేయటం కానీ జరుగుతుంది. అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవెల్లి మండలంలో ఉన్న అయినవిల్లి వినాయకుడి గుడికి వెళ్ళి ఈవేళ స్వామివారి చరిత్ర తెలుసుకుందాం. అయినవిల్లి వినాయకుడు అంటే ఒక్క కొబ్బరికాయ కొడితే కోరిన కోరికలన్నీ తీర్చేస్తారు. నారికేల ప్రియుడు ఈ స్వామివారు. అసలు ఈ స్వామివారి చరిత్ర ఏంటి, అయినవిల్లిలో స్వామివారు ఎలా వెలిసారు అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం అయినవెల్లి పుణ్యక్షేత్రానికి వెళ్ళి తెలుసుకుందాం. పదండి. ఇదేనండి అయినవెల్లి వినాయక స్వామివారి గుడి. ఆ గుడి లోపల ఎలా ఉన్నదనే విషయాలు లోపలికి వెళ్ళి తెలుసుకున్నారండి. ఇదే స్వామివారి ప్రధాన ఆలయం చూడొచ్చు మనం. ఇదే స్వామివారి ప్రధాన ఆలయం. ఈ ఆలయంలోనే వినాయక స్వామివారు వెలిసారు. లోపల ఉంటారు విగ్రహం. నిత్యం వేలాది మంది భక్తులు. మనం అంటే ఈవినింగ్ టైంలో వచ్చాం, మార్నింగ్ టైంలో వేస్తే ఇసుకేస్తే రాలినంత మంది భక్తులు ఈ దేవాలయంలో స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అయినవెల్లి వినాయకుడు అంటే కోరిన కోరికలు వెంటనే తీర్చే స్వామి. ఆ ఏ భక్తుడు వచ్చి ఏ కోరిక కోరుకున్నా వెంటనే నెరవేరుతుందనే నమ్మకం ఇక్కడికి వచ్చే భక్తుల్లో ఉంటది. అలాగే స్వామివారి కూడా భక్తులు అడిగిన కోరికలు వెంటనే తీరుస్తారంటంలో సందేహం కూడా లేదు. స్వామివారి గుడి గోపురం చూడొచ్చు మనం, అది ధ్వజస్తంభం. పక్కనే రాజగోపురం కూడా చూడొచ్చు. ఇదే దేవాలయంలో ఈ స్వామివారు వేంచేసి ఉన్నారు. యుగాల చరిత్ర కలిగిన ఈ అయినవెల్లి వినాయకుడి స్వామి పేరు చెప్తేనే భక్తులు ఒళ్ళంతా పులకరింత జరుగుతుంది. ఎందుకంటే ఈ స్వామివారి గుడికి ఒక్కసారి వచ్చినంత మాత్రాన్నే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అసలు ఈ స్వామివారి చరిత్ర ఏంటి, ఈ స్వామివారి విశిష్టత ఏంటి, అయినవెల్లి వినాయకుడి గుడికి దర్శనం చేసుకుంటే వచ్చే ఫలితాలు ఏంటి అనేది ఆలయ అర్చకులను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఈ స్వామివారి చరిత్ర చెప్తారా మాకు?
శ్రీ గణేశాయ నమః. అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామివారు ఇక్కడ స్వయంభూంగా వెలిసి ఉన్నారు. పూర్వం దక్ష ప్రజాపతి మొదటిసారి యజ్ఞం విఫలమవుతుంది. రెండోసారి యజ్ఞం చేసే ముందు వ్యాస భగవాన్ భగవాన్ వారు దక్షిణయాత్ర ప్రారంభంలో స్వామివారికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాక, అలాగే దక్ష ప్రజాపతి కూడా వ్యాసుడు ఇక్కడ దర్శనం చేసుకునే యజ్ఞం ప్రారంభించమని చెప్పగా ఆయన దక్షుడు ఇక్కడికి వచ్చి యజ్ఞం చేసి సఫలీకృతం అయ్యారని పెద్దలు చెబుతారు. అలాగే స్వర్ణ గణపతి యజ్ఞం జరుగుతుండగా ఇక్కడ నాస్తికులు అంటే ముగ్గురు ఈ ప్రదేశాలను ఉండేవారు. ఇక్కడ గణపతి ఎవరూ లేరు అని చెప్తే గణపతి స్వయంగా ఆకాశ ఆకాశవాణి ద్వారా వినిపించి నేను ఇక్కడ వెలుస్తున్నాను, అలాగే ఆ హోమభస్మాన్ని తీసి కాణిపాకంలో వేయమని చెప్పారు. అలా నాస్తికులు అంటే ముగ్గురు కూడా చెవిటివాడు, మూగవాడు, గుడ్డివాడు కింద ఆ కాణిపాక క్షేత్రంలో ఆ వినాయకుడిగా వెలిసినప్పుడు వాళ్ళు పునీతులైనట్టు ఇక్కడ ద్వారానే తెలుస్తుంది. అది దత్త చరిత్రలో ఉంటుంది. పూర్వం వేలకొలది అంటే ఎప్పుడు పుట్టాడు ఎలా పుట్టాడు అనేది ఎవరికీ తెలియదు, పెద్దలు చెప్పడమే, స్వయంభూగా వెలిసి ఉన్నారని. ఇక్కడ స్వామివారి నారికేల ప్రియుడిగా ఖ్యాతి పొంది ఉన్నారు. కేవలం కోరిక కోరుకుని ఇన్ని కొబ్బరికాయలు కొట్టుకుంటాం, వాళ్ళ శక్త్యానుసారం ఇన్ని కొబ్బరికాయలు కొట్టుకుంటామని మొక్కుకుని ఆ కోరికలు తీరాక వచ్చి మొక్కుబళ్ళు చెల్లిస్తారు. అది ఇక్కడ ప్రసిద్ధి. స్వామివారు దక్షిణముఖంగా వెలిసి ఉన్నారు. అలాగే గణపతి నవరాత్రుల సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేక అభిషేకాలు, పూజలు, హోమాలు ఇక్కడ పదకొండు గంటలకి నిత్య లక్ష్మీ గణపతి హోమం ప్రారంభమవుతుంది. ఉదయం నుంచి కూడా అభిషేకాలు ఇత్యాది కార్యక్రమాలన్నీ ఇక్కడ శైవాగమోక్త ప్రకారంగా జరుపబడతాయి. తొమ్మిది రోజుల పాటు కూడా ఉదయాన్నే అభిషేకాలు, అలాగే లక్ష్మీ గణపతి హోమం ఇత్యాది కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. గరికి పూజ. అలాగే ఇక్కడ స్వామివారికి మాఘమాస మహాపర్వంలో సప్త నదీ జలాల అభిషేకం కూడా జరుపబడుతుంది. త్రిదిన దీక్షతో మూడు రోజుల పాటు ఆ సప్త నదీ జలాల అభిషేకం, లక్ష కలముల సమర్పణ కార్యక్రమాలు జరుగుతాయి. ఏ కోరిక కోరుకున్నా త్వరితగతిన నెరవేర్చుకుని ఆ యొక్క కోరిక యొక్క ఫలితాన్ని భక్తులకి తీసుకుంటారు. వెంటనే ఆ కోరికలు తీరాక వచ్చి మొక్కుబళ్ళు చేస్తారు. స్వామివారు చక్కగా నారికేల ప్రియుడని మరో పేరుంది స్వామివారికి. స్వామివారు ఇక్కడ దక్షిణముఖంగా వెలిసి ఉన్నారు.
చూడొచ్చు మనం, కోరిన కోరికలు వెంటనే తీర్చే స్వామి అయినవిల్లి వినాయక స్వామి. ప్రతి గుళ్ళో స్వామివారు తూర్పు ముఖంగా ఉంటే ఇక్కడ గుళ్ళో మాత్రం ప్రత్యేకంగా దక్షిణ ముఖంగా స్వామివారిని చూడొచ్చు. ఇదే ఈ దేవాలయంలో ఉన్న ప్రత్యేకత.
ఈ దేవాలయం ఎప్పుడు కట్టారనేది ఎవరికీ తెలియదు. ఇది శతాబ్దాలు కాదు, యుగాల చరిత్ర అని చెప్తారు. అంటే శతాబ్దాలు కొన్ని మనం శతాబ్దాల్లో తెలుసుకుంటాం, ఇది శతాబ్దాలే కాదు యుగాలంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయం ఇది. అప్పటి నుంచి ఈ స్వామివారు ఇక్కడే ఏం చేసి ఉన్నారని చెప్తారు. దేశ విదేశాల నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తమ కోరికలన్నీ తీర్చమని స్వామివారిని వేడుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ విద్యార్థులకి ఈ స్వామివారు అంటే చాలా ప్రీతికరం. ఎందుకంటే ప్రతి విద్యార్థి పరీక్షలకు ముందు వచ్చి ఈ స్వామివారిని ఖచ్చితంగా దర్శించుకుని నేను పరీక్షల్లో విజయం సాధించాలని కోరుకుంటారు. అలాగే కూడా విద్యార్థులు ఇక్కడ వచ్చిన విద్యార్థులు మ్యాక్సిమం విద్యార్థులందరూ కూడా ఉత్తీర్ణత పరీక్షల్లో పాస్ అవడం అనేది జరుగుతూ ఉంది. అందుకనే స్వామివారు ప్రత్యేకంగా ఇది విద్యార్థులకు సంబంధించిన స్వామివారు అని కూడా చెప్పవచ్చు. వినాయకుడి పేరు చెప్తే విఘ్నాలన్నీ తొలగిపోయి మనకి మంచే జరుగుతుందని ప్రతి ఒక్కరూ తొలి పూజ కింద వినాయకుడికే కొలుస్తూ ఉంటారు. ఈ వినాయకుడి గుడైన అయినవెల్లి స్వామివారి వినాయకుడు అయితే మరీ ప్రత్యేకం. ఏమాత్రం మనకు మనసులో కోరిక చిన్నగా చెప్పిన కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని ఈ దేవుడికి ఒక ప్రత్యేకమైన పేరుంది. ఈ వినాయకుని దర్శించుకోవటానికి ఈ జిల్లా నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అసలు ఈ భక్తులకి ఈ స్వామివారి ఉన్న నమ్మకం ఏంటనేది కాకినాడ నుంచి వచ్చిన ఒక భక్తుడిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే.
స్వామివారి విశిష్టత చెప్తారా?
ఆ, చెప్తాను. సో మేము కాకినాడలో ఉంటామండి. యాక్చువల్లీ నేను ఎక్కడ వేరే చోట ఉద్యోగం చేస్తాను. బట్ మా ఊరు వచ్చినప్పుడల్లా ఇక్కడ కంపల్సరీ వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటాం అన్నమాట. ఇది ఫస్ట్ టైం కాదండి, ఇది అప్పుడే నాలుగోసారి ఐదోసారి అండి. వచ్చినప్పుడల్లా స్వామివారి దర్శనం చేసుకుని ఒక ప్రశాంతత.
ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే ఫలితాలు ఎలా ఉంటాయండి?
ఆ స్వామివారి దర్శనం చేసుకుంటే ఏ విఘ్నాలు లేకుండా అన్నీ ఆ, సక్రమంగా జరుగుతాయి. ఏది అనుకున్నా కానీ జరుగుతుందండి. సో అందుకనే వచ్చినప్పుడల్లా ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తామండి. ఏ విఘ్నాలు జరగవు, ఆ, మొత్తం అంతా మంచి జరుగుతుంది.
అయినవెల్లి వినాయక స్వామి దేవాలయం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధి చెందడమే కాదు, భక్తులు రోజు రోజుకి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతుంది. భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ సౌకర్యాలు కూడా కల్పించాలి. ఆలయ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తున్న ఆలయ ఈవో గారిని అడిగి ఈ ఆలయం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనే విషయాలన్నీ ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి. నమో విఘ్నేశ్వరాయ నమః. ఆది గణపతి అయినవిల్లి గణపతి. ఎందుకంటే ఈ మాట మన పురాణాల్లో ఈ అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి స్వయంగా స్వర్ణ గణపతి యజ్ఞం నుంచి ఉద్భవించి ఇక్కడ స్వయంభుగా వెలిశాడని చెప్పేసి మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఏదైతే యజ్ఞం నిర్వహించిన ఆ కర్తలు ఉన్నారో వారి కోరిక మేరకు మన పిఠాపురం శ్రీపాద వల్లభ స్వామిగా వాళ్ళ కుటుంబంలో అవతరిస్తానని చెప్పేసి వరం ఇవ్వడం కూడా జరిగిందని మనం పురాణాల ద్వారా తెలుసుకుంటున్నాం. సో ఈ కారణంగా ఆది గణపతి, అయినవిల్లి గణపతి అనే నానుడి మన బాగా ఇది వచ్చింది. ఒక్క నారికేళం సమర్పించినంతనే కోరిన కోరికలు తీర్చే స్వామిగా కూడా ప్రసిద్ధిగాంచినటువంటి అయినవిల్లి విఘ్నేశ్వరుడికి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితికి వినాయక చవితి అనే ఒక బృహత్తర వార్షికోత్సవం చక్కగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విశేషమైన కార్యక్రమాలు తొమ్మిది రోజుల పాటు నిర్వహించి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు భక్తులందరూ స్వీకరించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మీ ద్వారా భక్తులందరినీ కోరుకునేది ఏంటంటే ఒక చక్కని ఇదితో, భక్తి భావనతో, శ్రద్ధతో స్వామివారి దర్శించి మీ యొక్క కోరికలు తీర్చుకోవాలని మీ ద్వారా భక్తులందరినీ కోరుతూ నమో విఘ్నేశ్వరాయ నమః.
ఇదండి ఈ అయినవెల్లి వినాయక స్వామి వారి విశిష్టత. కేవలం ఒకే ఒక కొబ్బరికాయ కొడితే కోరిన కోరికలన్నీ తీర్చే స్వామి ఈ అయినవెల్లి వినాయకుడు. మీరు కూడా ఎప్పుడైనా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇటువంటి మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు, భక్తి సమాచారం, వెరైటీ వెరైటీ కథనాల కోసం please like, share and subscribe R T V.